న్యాయవ్యవస్థ అమ్ముడుపోనంతవరకు న్యాయం జరుగుతుంది. ఎలాంటి వారికైనా, పేదవారికైనా, ధనికులకైనా. ధ ధనికునికి లొంగనంత వరకు పేదవాళ్ళకు న్యాయం జరుగుతుంది. కానీ ఈ రోజులలో పైసకే ముఖ్యం కదా, పైస అంటేనే విలువ కదా, మనుషుల ప్రాణాలకు లెక్కనే లేదు కదా. ఉన్నోడి ప్రాణాలకే లెక్కుంది కానీ లేనోని ప్రాణానికి లెక్కలు లేవు. అందుకోసమే ఈ డబ్బుకు లొంగినంత కాలం ఈ సమాజంలో న్యాయాలు అనేటిది జరగదు. డబ్బుకు లొంగనప్పుడే న్యాయం కాపాడుతా అని ఈ ధర్మంగా ఉన్నవాళ్ళు ధర్మంగా న్యాయం కాపాడదామని నిలబడితేనే ఈ అన్ని అందరికీ న్యాయం జరుగుతుంది. అన్ని వ్యవస్థలలో న్యాయం జరుగుతుంది. కానీ అలా ఉండేవాళ్ళు రూపాయల ఐదు పైసల మందం కూడా లేరు. డబ్బును ఇంపార్టెంట్ ఇచ్చే వాళ్ళే ఉన్నారు. ఎలాంటి నీచమైన పని చేసినా డబ్బులు ఇచ్చి తప్పించుకొని బయట తిరుగుతున్నారు. అలాంటి వాళ్ళకు మళ్ళీ మళ్ళీ ఛాన్స్ ఇచ్చినట్టే చేస్తుండ్రు వీళ్ళంతా. అలా ఛాన్స్ ఇవ్వద్దు అంటే వీళ్ళు డబ్బుకు లొంగద్దు, లొంగకుండా ఉండరు, ఉండలేరు. ఇలాంటి వ్యవస్థలు ఫస్ట్ మారుతేనే సమాజంలో మార్పు వస్తుంది. లంచగొండితనం అనేది మారాలి ఫస్ట్. అలా మార్పు వస్తేనే ప్రతి ఒక్క నిందితుడు తప్పించుకునే అవకాశము వీళ్ళు కల్పించకుంటేనే ప్రజలు బాగుపడతారు, ఈ అరాచకాలన్నీ తగ్గుతాయి. కానీ అలా తగ్గేది ఎక్కడిది? తగ్గదు కదా. పచ్చనోట్లకు ఆశపడనోడు ఎవడున్నాడు? ఎట్లాంటి కేసులు చేసినా కూడా పచ్చనోట్లు ఇచ్చి బయటికి వచ్చేస్తున్నారు కదా. అలా రాకుండా ఉండాలంటే న్యాయ వ్యవస్థ గట్టిగా నిలబడేటట్టు ఇప్పుడున్న ప్రజాస్వామ్యమైన, ఇప్పుడు మళ్ళా వచ్చే ప్రజాస్వామ్యమైన, అంటే ఇప్పుడున్న ప్రభుత్వమైనా మళ్ళొచ్చే ప్రభుత్వమైనా గట్టి చర్యలు తీసుకుంటేనే ఇలాంటి వ్యవస్థలు మారుతాయి. మీరు తీసుకున్నంత వరకు గింతే. చిన్నపిల్లలను ఎత్తుకెళ్ళి అరాచకాలు చేయడము, ఆడవాళ్ళు ఒంటరిగా వెళ్ళిన అరాచకాలు చేయడము, స్నేహితులు అన్న రూపంలో తీసుకుపోయి ప్రేమ ప్రేమ అనే దానిలో కూడా చంపేయడాలు, సావడాలు, చంపేసి కూడా డబ్బులు ఇచ్చి పూడ్చేసి అన్నీ ఎక్కడిదక్కడ చేసి తప్పించుకొని తిరగడాలు, ఇవన్నీ తగ్గాలంటే ముందుగా పోలీస్ శాఖ, న్యాయశాఖ గట్టిగా నిలబడాలి, న్యాయంగా ఉండాలి, లంచాలకు లొంగకూడదు. అట్లా ఉంటేనే నా మాలాంటి మధ్యతరగతి జీవితాలే కాదు, ఇంకా చిన్న తరగతి జీవితాలైనా ఎవలైనా బాగుపడతారు. స ప్రజాస్వామ్యంలో మార్పు తీసుకురాగలుగుతారు. మీరు మారనంత వరకు అరాచకులు మారరు, అరాచకాలు చేస్తూనే ఉంటారు. ముఖ్యంగా చిన్న పిల్లలను తీసుకుపోయి అమానుష్యంగా బలి చేస్తున్నారు. అలాంటి వాళ్ళకు కూడా న్యాయం జరగాలి అంటే మీ శాఖ గట్టిగా బందోబస్తుగా న్యాయంగా నిలబడి న్యాయానికి పోరాడండి.